బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ మరియు Jyoti Prakash భాయ్ మధ్య క్వశ్చన్ ఆన్సర్స్ చాలా మంచి టాపిక్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఆ టాపిక్ ఏంటి అంటే ఎన్ ఎంట్రోపీ వర్సెస్ వరల్డ్ వార్ అనేటువంటిది. అంటే దీని యొక్క అర్థం ఏమనగా, వరల్డ్ వార్ అయితే జరుగుతూనే ఉంటుంది. ఈ సిచ్యువేషన్ని కూడా అర్థం చేసుకుంటూ ఉంటాము. ఎందుకు అర్థం చేసుకోవాలి దీని గురించి అంటే, రియల్లో దీన్ని డీప్ మీనింగ్ ఏంటి అంటే, వరల్డ్ వార్కి ఈ యొక్క ఎంట్రోపీకి మధ్యన ఉన్నటువంటి సంబంధం. యాక్చువల్గా అనంత్ బాయిని అనంత్ బాయి జ్యోతి ప్రకాష్ బాయిని స్వాగతం పలికి ఈ టాపిక్ అడుగుతూ ఉన్నారు. యాక్చువల్లీ ఎంట్రోపీ ఒక సైన్స్లో ఒక కాన్సెప్ట్, థర్మోడైనమిక్స్లో కాన్సెప్ట్. యాక్చువల్లీ ఈ యొక్క కాన్సెప్ట్ పద్దెనిమిది వందల కాలం చుట్టూ ఉన్నటువంటి కాన్సెప్టే నెమ్మది నెమ్మదిగా డెవలప్ అయ్యింది. మనం స్టీమ్ ఇంజన్ గురించి, దాన్ని ఎఫిషియన్స్ గురించి రీసెర్చ్ జరుగుతుండగా దీన్ని సెకండ్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ అని అంటూ ఉండేవాళ్ళు. కాబట్టి మరి ఈ సెకండ్ ఈ సమయంలో లా ఆఫ్ థర్మోడైనమిక్స్ ప్రకారం ఏమిటంటే, ఏదైనా క్లోజ్ సిస్టమ్ యొక్క డిజార్డర్నెస్ ఎప్పుడూ తగ్గదు, అది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి డిజార్డర్నెస్ని సైన్స్ ఎలా మేజర్ చేస్తుంది మెజర్ చేస్తుంది అని అంటే, యాటమ్స్ మాలిక్యూల్స్ యొక్క వైబ్రేషన్ పెరిగిపోతూ ఉంటుంది కదా. ఆ సమయంలో అది ఒక ఉదాహరణగా తీసుకుంటే, ఒక కప్పు ఉన్నది, ఇది కుదిరింది అనుకోండి, మనం దాన్ని చేర్చలేకపోతాం, కరెక్ట్ కదా. అదే కారణంగా ఈ యొక్క డిజార్డర్నెస్ని మనం కరెక్ట్ చేయలేకపోతున్నాం. కాబట్టి let of హమ్ అంటూ చేర్చుదాం. అంటే టైం బ్యాక్ వరల్డ్ డైరెక్షన్లో ఫ్లో అవుతుంది. టైం ఫార్వర్డ్ డైరెక్షన్స్లో ఫ్లో అవుతూ ఉంటుంది. ఇక్కడ డిజార్డర్నెస్ ప్రతిరోజు పెరుగుతూ ఉంది, ప్రతిరోజు పెరుగుతూ ఉంది. కాబట్టి డిజార్డర్నెస్ అంటే యాటమ్స్, మాలిక్యూల్స్ యొక్క వైబ్రేషన్స్. మరి ప్రతిదీ అంతా వైబ్రేషన్సే కదా, మన శరీరం కూడా ఎన్నో వైబ్రేషన్సే ఉన్నాయి. ఎందుకు పెరుగుతూ ఉన్నాయి ఈ వైబ్రేషన్స్ అంటే హీట్ ఎనర్జీ మనము దీనికి యాడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలా రీసెర్చ్ జరుగుతుంది. రీసెర్చ్ జరిగిన తర్వాత తెలిసింది, మనం ఏదైనా కార్యం చేయబోతున్నాము అంటే ఇంజన్ కోసం ఏదైతే హీట్ ఇస్తున్నామో ఆ హీట్ ఇచ్చిన తర్వాత ఇంజన్లో చలనం అనేది రావటం ప్రారంభమవుతుంది. కంప్రెషన్ అంటే కంప్రెషన్ జరుగుతూ ఉంటుంది. అది పూర్తి హీట్ ఎనర్జీని యూజ్ చేసుకుంటూ ఉండలేదు, కొంత ఎనర్జీని వాయుమండలంలోకి పంపిస్తుంది, వెళ్తుంది ఆటోమేటిక్గా. తర్వాత వాయుమండలాన్ని హీట్ కూడా చేస్తుంది. కాబట్టి ఇది సైన్స్ కాన్సెప్ట్. మనం దీన్ని ఆధ్యాత్మికంలో అర్థం చేసుకోవాలి అంటే ఆత్మ జాగృతి ఎలా అవుతుంది అనే విధంగా అర్థం చేసుకుంటాం. మనం సంకల్పాలు ఏదైతే చేస్తూ ఉంటామో స్వార్థం కోసం చేస్తే, లేక అనుభవించాలి భోగం కోసం చేస్తే ఆ మన సంకల్పాలు వాయుమండలంలోకి వెళ్తూ ఉంటాయి మరియు అది వాయుమండలాన్ని దూషితం చేస్తూ ఉంటుంది. వాయుమండలంలో నెగిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. ఇది నెమ్మది నెమ్మదిగా ఈ నెగిటివ్ ఎనర్జీ స్వార్థపూరిత సంకల్పాలుగా అనేక ఆత్మలను ప్రభావితం చేస్తాయి. ఈరోజు మనము సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. అలాగే మనం ఫస్ట్ వరల్డ్ వార్ గురించి మాట్లాడితే, సెకండ్ వరల్డ్ వార్ గురించి మాట్లాడితే ఒక రోజు జరిగే జరగలేదు. అది క్రియేట్ కావటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ సంకల్పాలు కలిసి ఎంట్రోపీ పెరిగిపోతుంది. అంత పెద్ద డిజార్డర్నెస్ పెరిగింది. ఒక టైంపై ప్రకృతిలో స్టోర్ అయ్యి ఉన్న ఎనర్జీ అది వరల్డ్ వార్ వన్ ఫామ్లోకి వచ్చింది. అలాగే వరల్డ్ వార్ వన్ ముగిసిన తర్వాత దానిలో ఉన్న కాన్సెప్ట్ కంట్రోల్లోకి సంకల్పాల కలుషితం అనేది మొదలైంది. మనకు మనలో అలా జరుగుతూ కూడా ఉంటుంది. వాళ్ళు మళ్ళీ సంకల్పాలు నడిపించటం మొదలుపెట్టారు. మళ్ళీ సెకండ్ వరల్డ్ వార్ క్రియేట్ అయినది. రెండు రెండవ ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత నలభై ఐదులో సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ వరల్డ్ వార్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయ్యింది. అంటే అంత సంవత్సరాలు సృష్టిలో వాయుమండలం యాడ్ అయ్యి ఎనర్జీ సెకండ్ వరల్డ్ వార్కి ఫామ్ చేసిందన్నమాట. ఫస్ట్ వరల్డ్ వార్లో చేసిన సంకల్పాలే వాయుమండలంలో యాడ్ అవుతూ యాడ్ అవుతూ అక్కడ ఉన్న ప్రతి సెకండ్లో కనెక్ట్ రికార్డింగ్ అవుతూ అవుతూ మళ్ళీ సెకండ్ వరల్డ్ వార్కి కూడా దారితీసింది. కాబట్టి ఎంట్రోపీ ఏం చెప్తుంది అంటే క్లోజ్డ్ సిస్టమ్ యొక్క ఎంట్రోపీ పెరిగిపోతూనే ఉంటుంది. ఐసోలేటెడ్ సిస్టమ్ అంటే ఆ సిస్టమ్ ఎవరి నుంచి ఎనర్జీ తీసుకోకుండా, బయటకి ఎనర్జీ ఎలాంటి విధంగా వెళ్ళకుండా ఉంటే అది డిజార్డర్నెస్ పెరుగుతుంది, హీట్ ఎనర్జీ పెరుగుతుంది. మరియు పెరుగుతూ పెరుగుతూ ఒక సమయం వస్తుంది డిఫెక్ట్ అయిపోతుంది, అంటే మ్యాక్సిమం అయిపోతున్నట్టే. కాబట్టి ఈ మ్యాక్సిమం అయినా అది ఎలాంటి కార్యము ఉండదు. అలాగే మనము యూనివర్స్ గురించి చూసినట్లయితే ఎంట్రోపీ పెరుగుతూ ఉంటుంది రోజు రోజు కూడా. అక్కడ మరి యూనివర్స్లో వాయుమండలంలో కూడా ఎంట్రోపీ అవుతుంది. ఎందుకు ఇట్లా ప్రతిరోజు ఎంట్రోపీ పెరగటము అని అంటే ఇక్కడ ఒక విషయం నేను చెప్తాను. నేను స్టడీ చేస్తున్నప్పుడు నాకు తెలియకపోయింది, కానీ ఎంట్రోపీ అంటే ఏమిటి అని అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు. నేను సెర్చ్ చేశాను. అప్పుడు వాళ్ళు చెప్తున్నారు, భౌతిక శాస్త్రంలో ఎంట్రోపీ చెప్తుంది ప్రతి క్లోజ్ సిస్టమ్ సమయం వచ్చి అవయవ స్థితి అయిపోతుంది అని. తదుపరి తాము కుదిరిపోతుంది, ఆబ్వియస్లీ ఏదైతే చీజ్ అంటే ఒక వస్తువు యొక్క ఒక ఆయుష్ ఉందనుకోండి, అది చెడిపోతుంది, కుదిరిపోతూ ఉంటుంది. వ్యవస్థను నిలబెట్టడానికి దానిలో ఎనర్జీ చైతన్యం ప్రయత్నాలు చేయాలి. మనం ఒక ఐరన్ రాడుని బయట పెట్టాం, దానికి తుప్పు పట్టింది, దాని మీద స్టడీ అయిపోయింది. అట్లా తుప్పు పడుతూ పడుతూ పది సంవత్సరాల తర్వాత చూస్తే అక్కడ ఏమీ లేదు, కానీ అక్కడే ఐటమ్స్ అన్నీ కరిగిపోయినాయి అన్నమాట. ఈ తుప్పు ఏం చేస్తుంది? తుప్పు తుప్పుని తినేస్తుంది అంటారు. అంటే తుప్పు పట్టము అంటే వస్తువుల్ని అది తినేయటం అన్నమాట. అలాగా ఆటమ్స్ అన్నీ కూడా అంటే అణువులన్నీ కూడా కరిగిపోయాయి. కాబట్టి ఈ కాన్సెప్ట్ని వరల్డ్ వార్లో వారితో ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఇది స్థూలంలో మనం చూస్తున్నాం. ఇది ఇనుము తుప్పు పట్టడం, ఇనుము పట్టి తినేస్తాం స్థూలంలో చూస్తున్నాం. మనం వరల్డ్ వార్ గురించి మాట్లాడుతున్నాం కదా. ఇక్కడ చూడండి, అమెరికా మరియు రష్యా ఒక టైంలో కోల్డ్ వార్ జరుగుతూ ఉండగా ఆ టైము సంకల్పాలు మరి డౌన్లోడ్ అవుతూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి వాయుమండలంలోకి. ఈ సంకల్పాలు డిజార్డర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్తుంది? మన జతనే మన ఎనర్జీతోటి కలిసి వాయుమండలంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలో ఈ వాయుమండలంలో స్టోర్ అవుతూ ఉంటుంది. వాయుమండలంలో స్టోర్ అవుతున్న కొద్దీ ఎనర్జీ ప్రకృతి వాయుమండలం అది రియాక్షన్ చేస్తుంది. కాబట్టి స్టోర్ అయ్యి ఉండి ఈరోజు మనం ఏదైతే చూస్తూ ఉన్నామో పదమూడు వేల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. మనము ఇవి ఐదు వేల నుండి ఆరు వేల వరకు కంట్రీలలో కొన్ని తయారు చేశారు. కాబట్టి ఎవరైనా సంకల్పం చేశారు కాబట్టే కదా ఇవి తయారైనవి. సృష్టిలో ఏ వస్తువైనా మరి సంకల్పం చేస్తేనే తయారవుతూ ఉంటుంది. మరి మనం బలం చూపిస్తూ ఉంటాము. మనకు ఎవరైనా అటాక్ చేస్తారు కాబట్టి మనల్ని రక్షించుకోవాలి అని ఇవి నెగిటివ్ సంకల్పాలు లాగే వైబ్రేషన్ అవుతూ ఉంటాయి. వాటికి అవే ప్రకృతిలో జమ చేస్తూ ఉంటాయి, జమ అవుతూ వస్తూ ఉన్నాయి. వైబ్రేషన్ ఫామ్లో మరియు ప్రకృతిలో నెగిటివ్ ఫామ్లో హీట్ ఎనర్జీ ఫామ్లో జమ అవుతూ వచ్చాయి. కాబట్టి ప్రకృతి దాన్ని ఎలా రిలీజ్ చేస్తుంది? కొన్ని చోట ఆ ఎనర్జీ వెళ్తుంది. ఎక్కడికి? యాటమ్స్లో పడి ఉంది. మన పంచతత్వాలు ఆధ్యాత్మికంలో తత్వాలుగా ఉంటాయి, కానీ సైన్స్లో యాటమ్ అంటాం. కాబట్టి యాటమ్స్ వైబ్రేట్ చేస్తూనే ఉంటుంది. రోజు రోజు ఇలాంటి నెగిటివ్ సంకల్పాలు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ వైబ్రేషన్ పెరిగి పెరిగి వైశాల్యం విశాలం అవుతూ అవుతూ ఇంకా అవన్నీ పక్వం అవ్వటానికి, అంటే విస్ఫోటం అవ్వటానికి, రియాక్షన్ అవ్వటానికి ఒక సమయం వస్తుంది. ఆ వైబ్రేషన్స్ హ్యూమన్ని కంట్రోల్ చేస్తుంది. అంటే హ్యూమన్ అంతర్కణాన్ని కబ్జా చేస్తుంది. కారణ శరీరం కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, ట్రంప్ అలాంటి డిసిజన్స్ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాడు. ఇవి ఈరోజు డిసిషన్స్ కావు. పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత కోల్డ్ వార్ జరిగింది. అది వాళ్ళని ఒక మోడ్ పై నిలబెట్టి ఉంచింది. ఈరోజు ట్రంప్ అలాంటి డిసిషన్స్ తీసుకుంటున్నాడు. అలాగే యూరోపి యూరోపియన్ కంట్రీలలో కూడా జరుగుతూ ఉంది. బ్రిటిషు మన ఇండియాని చాలా సంవత్సరాలు మరి పెత్తనం చేసింది. అంటే మన ఇండియా పైన చాలా సంవత్సరాలు రాజ్యం చేసింది. ఎన్ని సంవత్సరాలు చేశారు? అంతకు వాళ్ళు రాజ్యం చేయటానికి ఎంత నెగిటివ్ థాట్స్ పెట్టుంటారు. మనం ఎలా డివైడ్ అండ్ రూల్ అని చెయ్యాలి, డివైడ్ అండ్ రూల్ అంటే విభజించి పాలించు అనే సంకల్పం థాట్స్ని రిలీజ్ చేశారు వాళ్ళు. ఈ డివైడెడ్ అండ్ రూల్స్ ప్రిన్సిపల్స్ వాళ్ళు తమ బలం స్థాపించటానికి చేశారు. అంటే భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టి వాళ్ళ ఒక్కొక్క ముక్కని ఆక్రమించుకుంటూ వాటి మీద పెత్తనం చేస్తూ రూల్ చేస్తూ వచ్చారు. అంటే ఈ సంకల్పం యొక్క ఎనర్జీ ఎక్కడికి వెళ్ళింది? అది వాయుమండలంలోకి స్టోర్ అయ్యి అది ఎవరినైనా సరే పడగొట్టడం అని అర్థం. ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఎవరైనా సరే అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక పాయింట్ నుంచి మనం ఒక నెగిటివ్ సంకల్పం చేస్తే దాని ఎనర్జీ వాయుమండలంలోకి వెళ్తుంది అని బాపూజీ చెప్పారు. దాని రియాక్షన్ మన అంతఃకరణంలో కూడా క్రియేట్ అవుతుంది, ఆటోమేటిక్గా అంతఃకరణంలో క్రియేట్ అవుతుంది. కాబట్టి మనం బయట ఎంత నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నాం అంత నెగిటివ్ ఎనర్జీ మనలో కూడా క్రియేట్ అవుతుంది. ఇది ఒక సామూహిక నెగిటివ్ ఎనర్జీ, అంటే ఇది ఇండివిజువల్ లెవెల్పై కాదు. మనం ఎవరినైనా అర్థం చే చేసుకుంటున్నాము అంటే అది నీ యొక్క తప్పు కార్యం అని కాదు, నీకు భోగం అనిపించాలి. అది ఇండివిజువల్ లెవెల్పై కూడా ఉంటుంది, సామూహిక లెవెల్పై కూడా జరుగుతుంది. వ్యక్తిగత లెవెల్పై కాదు, సామూహిక లెవెల్పై జరుగుతుంది. ఒక వ్యక్తి కూడా మనం ఒక చూడండి, యోగం చేయటం లేదు అంటే వారికి జ్ఞానం లేదు, యోగం లేదు. లేక నాస్తికుడు, అతను రోజంతా ప్రపంచం గురించే ఆలోచిస్తూ ఉంటాడు, ప్రపంచం గురించే నెగిటివ్ సంకల్పాలు చేస్తూ ఉంటాడు. అతని కారణ శరీరం యాటమ్స్ అని నేను మీకు చెప్తున్నాను. కారణ శరీరం తత్వాల్లో పడి ఉన్నది, ఆకాశతత్వంలో ఉన్నది. అందులో వైబ్రేషన్స్ ఏర్పడుతూ వెళ్తూ వెళ్తూ కారణ శరీరం యొక్క వైబ్రేషన్ ఆకాశతత్వంలో నెగిటివ్ ఎనర్జీ పడుతూ వెళ్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ మారుతూ ఒకానొక సమయంలో అతని ఆత్మ ఎనర్జీనే మొత్తాన్ని తినేస్తూ ఉంటుంది. అతను నాశనం అవుతాడు, ఆత్మ వినాశనం అవుతుంది. అంటే let us take అని అతని యోగం ద్వారా, జ్ఞాన యోగాల ద్వారా తన రచయితతో కనెక్షన్ లేకుండా ఉంటే, పరమాత్మతో ఆత్మ కనెక్షన్ లేకుండా ఉంటే ఆ ఎనర్జీ ఎవ్వరూ కారణ శరీరాన్ని సరి చేయలేదు. కాబట్టి ఒక సమయం వస్తుంది, డిస్ట్రాయ్ అవుతుంది. అలాగే ఈ సామూహిక ఎనర్జీ అమెరికా మొత్తం కంట్రీలో ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది, రష్యాలో వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది, యూరప్లో ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. అది వాయుమండలంలో పడి అది వాళ్ళ అంతర్కరణలోకి వెళ్ళి నిలబడిపోతుంది. వాళ్ళు అలాంటి డిసిషన్స్ తీసుకోవటానికి మరి మంజూరు అవుతా ఆధీనం అయిపోతూ ఉంటారు. ఎందుకు అంటే ఈ వాయుమండలం వారి లోపల నెగిటివ్ ఫైనల్లీ ఏదో ఫామ్లో మేనిఫెస్ట్ అయిపోతుంది. అలా మేనిఫెస్ట్ అవుతూ ఇంత నెగిటివ్ వారు ఫామ్లోకి వస్తూ ఉంటుంది. అందుకనే యుద్ధం అనేది కేవలం ఒక రోజులో జరిగేది కాదు, రిజల్ట్ కనిపించేది కాదు. వార్ స్టార్ అయిపోయినప్పుడు దాన్ని ఓవర్లో ఈ ఇయర్స్ అక్యుములేట్ అవుతుంది వాయుమండలంలో. మరియు దీనితో మన కాలంలో ఇది కూడా ఉంది. సూక్ష్మ జగత్తు కూడా ఎఫెక్ట్ అవుతుంది. సూక్ష్మ జగత్తు కూడా వైబ్రేషన్ ఇస్తుంది. కాబట్టి ఎంట్రోపీ అంటే డిజార్డర్నెస్. ఇంకా డిజార్డర్నెస్ గురించి ఇంకేం చెప్తున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్, అనంత్ భాయ్ ఏం ప్రశ్నలు అడుగుతున్నారో మనము దీని గురించి నెక్స్ట్ టాపిక్లో ఆడియోలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఎన్ని వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో బాపూజీ తెలుగు వీడియోలు ఏదైతే డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తూ ఉంటారో అది మీకు వస్తాయి. ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో అనంత్ భాయ్ మరి సందేశాలులో ఇలాంటివి కూడా ఉన్నాయి. నమస్తే, ధన్యవాదాలు. పరమాష.